హాయ్ గాయ్స్, ఇక్కడ చూసారా, నేనైతే ఇంకా నా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఫ్లైట్ అయితే ఎక్కడానికి నేనైతే వచ్చేసాను. ఇక్కడైతే మనకి సెక్యూరిటీ చెక్ అంతా ఉంటది అనమాట. సెక్యూరిటీ చెక్ అయిన తర్వాత మన లోపలికి అయితే పంపిస్తారు. సో చూస్తున్నారా, ఇక్కడంతా మొత్తం ఈ ఫ్లైటే నేను ఎక్కబోయే ఫ్లైట్. సో నా జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ చేసేస్తున్నాను నేను. నాతో పాటు మీరు కూడా చూస్తారని మీకు కూడా చూపిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారా, ఇంకా లోపలికి వెళ్ళిపోతాం మనం కొంచెం సేపట్లో. వెళ్ళిపోయిన తర్వాత మీకు లోపల వ్యూ కూడా ఎలా ఉంటుందో మీకు కూడా చూపిద్దామని చెప్పి తీసుకెళ్తున్నాను. చూసారా లోపల ఎంత జనాలు, ఫుల్ ప్యాసింజర్స్ ఉన్నారు. సో మనకైతే మా పేరెంట్స్ అయితే నాకైతే విండో సీట్ కావాలని చెప్పి, నేను వ్యూ అయితే బాగా ఎంజాయ్ చేస్తానని చెప్పి నాకైతే విండో సీటే ప్రత్యేకంగా బుక్ చేశారు. సో that నాకు కూడా కొంచెం ఒక ఫీల్ ఉంటుంది కదా, సో ఇంత చూసినప్పుడు. సో నేనైతే విండో సీట్ అయితే బుక్ చేసుకున్నాను. ఇక్కడ చూసారా వ్యూ అయితే ఎంత బాగుందో, ఫుల్ స్నో హిల్ స్టేషన్ ఎంత చాలా బాగుందంటే కరెక్ట్గా వింగ్స్ చూసారా, వింగ్స్ కూడా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, నాతో పాటు మీరు కూడా, మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇలా వచ్చిన తర్వాత నేనైతే నెక్స్ట్ స్టేషన్ అయితే దిగిపోయాను. దిగిపోయిన తర్వాత ఇక్కడైతే ఫ్రీ బస్ సర్వీస్ అయితే మనకి ప్యాసింజర్స్కి ఉంటుంది అనమాట. ఫర్ the next station దింపడానికి మనకైతే ఫ్రీ బస్ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. ఇలా బస్ సర్వీస్ ఎక్కిన తర్వాత మనకైతే మన ఎక్కడైతే మన ఫ్లైట్ ఉంటుందో అక్కడే మనల్ని అయితే దింపేస్తారు డైరెక్ట్గా. సో అక్కడైతే మనకి ఈజీగా ఉంటుంది. అండ్ మన లగేజ్ కూడా మనతో పాటు తీసుకెళ్ళక్కర్లేదు, because వాళ్ళే మన లగేజ్ అంతా కూడా షిఫ్ట్ చేస్తారనమాట. సో మనకైతే కొంచెం పని తప్పుతుంది, స్ట్రెస్ లేకుండా ఉంటుంది. సో అక్కడ చూస్తున్నారా, అదే మన ఫ్లైట్, మనం ఎక్కబోయే ఫ్లైట్. చూడండి ఎంత బాగుందో ఈ జర్నీ. ఇంత ఫ్లైట్స్ అన్ని మొత్తం ఫిన్నేర్ అనమాట. నేనైతే ఫిన్నేరే బుక్ చేసుకున్నాను. సో that నాకైతే కొంచెం ఈజీగా ఉంటుంది, కనెక్టెడ్ ఫ్లైట్ కాబట్టి అంత స్ట్రెస్ ఉండదు, కొంచెం ఫ్రీగా మూవ్ అవ్వచ్చు, ఏం ఇబ్బంది ఉండదు అని చెప్పేసి నేనైతే కనెక్టెడ్ ఫ్లైటే బుక్ చేసుకున్నాను. మీరు చూస్తున్నారా, ఆ ఫ్లైటే మనం ఎక్కబోయే ఫ్లైట్. సో ఆ ఫ్లైట్ దగ్గరికి అయితే మనల్ని డైరెక్ట్గా వాళ్ళే తీసుకెళ్ళి దింపేస్తారనమాట. సో అక్కడి నుంచి మళ్ళీ నా జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఆ ఫ్లైట్ ఎక్కాలి. సో అక్కడైతే మనల్ని దింపుతారనమాట. సో మనకేం ఇబ్బంది అయితే ఉండదు, మనకి ఏ కన్ఫ్యూజన్ కూడా ఉండదు అనమాట. ఎందుకంటే వాళ్ళే మనల్ని ఆ డైరెక్ట్గా అక్కడే తీసుకెళ్ళి దింపేస్తారనమాట. మనకి ఇబ్బంది కూడా ఉండదు అనమాట. సో మనకి ఇదే మనం ఎక్కబోయే ఫ్లైట్ చూసారు కదా. So for more content follow my